ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. ఆయన్ని ఇవాళ సోమశిల ప్రాజెక్టు సందర్శన సందర్భంగా హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ నెల్లూరు, రాయలసీమ జిల్లాలను ఎడారి చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, ఈ నేపథ్యంలో పోలీసులు అమానుషంగా తొమ్మిది గంటలకు తాము వెళ్లాల్సి ఉండగా ఏడు గంటలకే నోటీసులు ఇచ్చి ఇళ్లలోంచి కూడా బయటకు పోకుండా హౌస్ అరెస్ట్ చేయడం సరైన పద్ధతి కాదని ఆయన పేర్కొన్నారు. ఎస్పీ ఆదేశాల ప్రకారం సోమశిల ప్రాజెక్టుకు వెళ్ళొద్దని చెప్తున్నారే తప్ప ఎస్పీ ఆదేశాలను చూపించడం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ పరిస్థితి వల్ల రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉందని, ప్రతిపక్షాలు గొంతు నొక్కే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందని ఆరోపించారు.
మీరు తెలివిగా మమ్మల్ని
మీరు వేరే వేరే మాట్లాడారు. అందరూ వస్తే సార్ కొంచెం తీసుకొస్తారు. అక్కడికైతే మళ్ళీ ఆడ గ్యాదరింగ్ అవుతారు, మళ్ళీ ప్రాబ్లం.
దానికి మోస్ట్లీ
ఎక్కువ మంది వెహికల్స్ కూడా బాగానే
ఇక్కడ కలవడం జరగకూడదు. అట్లేం లేదు సార్, మీ ఫోర్స్ అక్కడ ఏం జరుగుతుంది, ఏం చేయలేము, మేమేం చేయలేము. కాంట్రాక్ట్
వచ్చేస్తారు. అందుకని ఒక హాఫ్ అన్ అవర్
ఆఫీస్ సబ్జెక్ట్లో హాఫ్ అన్ అవర్ కాదు, జిల్లా అధ్యక్షుడిని అక్కడ వెళ్ళకూడదు, కలవడం మీ టార్గెట్ ఏంటి? సోమశిలకి వెళ్ళకూడదు అంటే ఇష్టం కాదు, ఫాలో అవుతారు.
ఇక్కడ కూడా ఇప్పుడు మళ్ళీ పబ్లిక్ గ్యాదరింగ్ వస్తారు సార్. వాళ్ళు బస్సు అవ్వాలంటే మేము ఆపలేము కదా.
అన్ని పాయింట్స్ కంటే ఇక్కడ అక్కడ అన్ని పాయింట్స్ కంటే ఒక పాయింట్ దగ్గర ఉండడం.
పది నిమిషాలు కనుక్కుంటా క్లారిటీ.
లక్ష రూపాయలు కట్టారు సార్, లక్షన్నర రూపాయలు కట్టారు సార్. పది నిమిషాలు పది నిమిషాలు నిమిషాలు సార్. సార్ ఇప్పుడు కనీసం ఇప్పుడు సార్ ఏం చెప్పారు సార్, కానీ సోమశిల దాకా కూడా మీరు పోవాలి. జిల్లా అధ్యక్షుడి దగ్గర కొంచెం ఇష్యూ వచ్చింది, మేము అక్కడ పోయి అక్కడ ఉండడం కూడా ఎవరు కూడా మీరు మాతో పాటు రండి సార్ పాటు. ఒక్క వెహికల్ వస్తుంది, ఐదు ఆరు మంది ఉంటారు కార్లో.
ఇప్పుడు చెప్తారా ఇప్పుడు సార్కి చెప్పాం ఆల్రెడీ. ఇప్పుడు ఉన్నది అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్. ఇప్పుడు వెళ్ళి అందరూ గ్యాదర్ అయితే మళ్ళీ అక్కడికి
అక్కడ ఎవరు లేరు సార్, మీ ఫోర్స్ అక్కడ ఎవరు లేరు, క్రౌడ్ ఎవరు లేరు సార్.
అదే అక్కడ అక్కడ ఎస్ఐ గారు ఉన్నారు ఉన్నారు దానికి తోడు సార్ కూడా వెళ్తారు, మళ్ళీ మిగతా వాళ్ళు వస్తారు, అక్కడ ఎక్కువ మంది ఉంటారు.
నేను కనుక్కున్నాను, ఉన్నారు, ఎస్ఐ గారు పడుతున్నారు.
దానికోసం
ఇక్కడైనా ఉంటారు ఎస్ఐ కావాలనుకున్నా ఎక్కడైనా వస్తారు.
ఇప్పుడు ఈ న్యూస్ కానీ వెళ్ళిందంటే సార్ ఇంకా ఎక్కువ మంది వస్తారు.
ఇక్కడికే ఇక్కడైతే
ఒక పది నిమిషాలు నేను క్లారిటీ ఒక పది నిమిషాలు
కాన్ఫరెన్స్ కూడా అవుతుంది
ఒక పది నిమిషాలు నేను కనుక్కుంటాను. ఆఫీసర్స్ అందుబాటులో లేరు. ఒక పది నిమిషాలు.
సార్. మేడం మీరు రాబోకండి.
అలాగే చేస్తున్నా.
ఎస్పీ గారి కాన్ఫరెన్స్ జరుగుతుంది సార్. అందువల్ల డిఎస్పీ.
మీరు ఎటో టైం తెలియజేయాలి. టెన్ దాకా పైన పోతే కింద మీ లక్ష్యం. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా వారు చెప్పినటువంటి హామీలు ఏవి నెరవేర్చకుండా పైపెచ్చు ప్రజల పక్షాన్ని నిలబడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ గొంతు నొక్కడానికి కానీ, వైఎస్ఆర్సీపీని బలవంతంగా ఏదో ఒక విధంగా కేసులు పెట్టడం కానీ, వారిని అరెస్ట్ చేయడం కానీ మొదటి నుంచి కూడా చేస్తున్నటువంటి సంస్కృతి. మరి అనేక కార్యక్రమాల్లో వీరు చేస్తున్నటువంటి విచ్చలవిడి కేసులకు కేసులు కూడా లెక్క చేయకుండా వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా ఫైట్ చేస్తూ వస్తూ ఉంది. అయితే ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్రానికి, ప్రత్యేకంగా రాయలసీమకు సంబంధించి జలాశయాలు కానీ, నీటిపారుదల హక్కులు కానీ వాటన్నింటినీ కూడా తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు రైతాంగం అంతా కూడా విలువెల్లాడిపోతా ఉంటే ఈయన తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల దాన్నంతా కూడా ప్రజలకి తెలియపరిచి ప్రభుత్వం మీద ఒక ఒత్తిడి తీసుకొని వచ్చి వారి నిర్ణయాలు మార్పు చేసుకునే విధంగా ప్రయత్నించాలన్న ఆలోచనతో ఈరోజు సోమశిల జలాశయానికి అందరం కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులతో కలిపి వెళ్ళాలని నిర్ణయించుకోవడం కూడా జరిగింది. జస్ట్ అక్కడ పర్యవేక్షించి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేయడానికి మేము ఆలోచించినప్పుడు ఈరోజు అందరినీ కూడా గృహ నిర్బంధం చేసినటువంటి పరిస్థితి చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. మేము వాస్తవంగా తొమ్మిది గంటలకు బయలుదేరాలనుకున్నాం. వీళ్ళు మార్నింగ్ ఏడు గంటల నుంచి పోలీసులు కానీ పోలీసు అధికారులు కానీ మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇంటి దగ్గర నుంచి కూడా బయటకు కూడా వెళ్ళనీయకుండా ఈరోజు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ నోటీసులు కూడా ఒకటే చెప్పారు, సోమశిల ప్రాజెక్టు దగ్గరికి మీరు వెళ్ళొద్దని అన్నారు. సరే, సోమశిల ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళము, వ్యక్తిగత పనులు ఉన్నాయని చెప్తే కూడా మీరు వ్యక్తిగత పనులున్నా కూడా బయట వెళ్ళడానికి లేదు, మా దగ్గర మాకు ఎస్పీ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ అని చెప్తే ఆర్డర్స్ కాపీ మీ దగ్గర ఉందంటే అది లేదంటారు. కేవలం సోమశిలకు పోవద్దని మాత్రమే నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు ఎవరు కూడా ప్రజల పక్షాన మాట్లాడకూడదు, ప్రజ ప్రజల పక్షాన పోరాడకూడదని వీరికి పోలీసులు చేస్తున్నటువంటి ఆగడాలు కానీ, దీనికి సంబంధించి అధికార పక్షానికి సంబంధించినటువంటి నాయకులు వారికి వారి చేత చేయిస్తున్నటువంటి ఆకృత్యాలు కానీ ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు ఎన్ననుకున్నా కూడా ఏదైతే ప్రజల పక్షాన పోరాటంలో కానీ ప్రజలకు ఏదైతే వాస్తవాలు తెలియచేయడంలో వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎన్ని చేసినా కూడా వాటన్నిటిని కూడా చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నారు.